Breaking news, breaking news, breaking news. S S C prepare అవుతున్నటువంటి అభ్యర్థులకి శుభవార్త అండి. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి SSC CHSL notification రావడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్కు సంబంధించి మనకి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఉన్నాయి, అలానే సిలబస్ ఎలా ఉంటుంది, దాని గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఒకసారి మీరు ఈ టేబుల్ని గమనించాలి. సో ఇక్కడ నుండి మనకి వచ్చేసరికి సో ఇక్కడ నుండి కంబైన్డ్ హయ్యర్ సెకండరీ లెవెల్ అంటే ten plus two level examination two thousand twenty five అని చెప్పేసి మనకి సో నోటిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. మరి date of submission for online applications, మీరు online అప్లికేషన్స్ అనేవి మనకి సో జూన్ ఇరవై మూడో తారీఖు నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయి, జూలై పద్దెనిమిదో తారీఖుతో ఎండ్ అవుతుంది. అలానే next last date and time for receipt of online applications, online అప్లికేషన్స్లో మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి జూలై పద్దెనిమిదో తారీఖు అండి. అలానే last date and time for working of making online fee payment, మీరు online లో ఫీజు పే చేయాలి అంటే మనకి ఇక్కడ పంతొమ్మిదో తారీఖు వరకు కూడా మనకి డేట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా, జూలై పంతొమ్మిదో తారీఖు వరకు కూడా డేట్ ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ అప్లికేషన్స్లో ఎలాంటి కరెక్షన్స్ ఉన్నా కానీ మీరు గ్యారంటీగా ఇక్కడ ఉండే ఇరవై మూడు నుంచి జూలై ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున గ్యారంటీగా మీరు ఇక్కడ కరెక్షన్స్ అనేవి కూడా చేసుకోవడానికి టైం ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉండి టైర్ వన్ షెడ్యూల్ వచ్చేసరికి మనకి సెప్టెంబర్ మంత్లో మనకి ఇక్కడ స్టార్ట్ అవుతుందండి ఎనిమిదో తారీఖు నుంచి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పద్దెనిమిదో తారీఖు వరకు. సో ఎనిమిది నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు మనకి టైర్ వన్ ఎగ్జామ్ ఉంటుంది అన్నాడు. మరి టైర్ టూ ఎగ్జామ్ వచ్చేసరికి ఫిబ్రవరి అండ్ మార్చి మంత్లో కండక్ట్ చేస్తామని చెప్పేసి ఇచ్చారండి. కాబట్టి ఇక్కడ మీరు ఒకసారి ఆ టేబుల్ని గమనించాలి గ్యారంటీగా. అప్లికేషన్స్ అనేటువంటి మనకు ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అనేది చూడండి ఒకసారి. ఈ రోజు నుంచి మనకి స్టార్ట్ అవుతున్నాయి ఇరవై మూడో తారీఖు నుంచి. సో మనకి లాస్ట్ డేట్ వచ్చేసరికి పద్దెనిమిది. కాబట్టి ఈ మొత్తం గ్యారంటీగా మీరు పర్టికులర్గా గుర్తుపెట్టుకోవాలండి. Okay, next one. So ఒకసారి మీరు ఇక్కడ వేకెన్సీస్ అనేటువంటివి కూడా చూడాలండి. మరి ఈ వేకెన్సీస్ అనేటువంటి ఉన్నాయంటే మనకి ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి. So three thousand one thirty one పోస్టులు అనేటువంటి మనకి ఇక్కడ సో ఈ వేకెన్సీస్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి సో ఒకసారి మీరు గమనించాలి, నేమ్ ఆఫ్ the post, ఇందులో ఉన్నటువంటి పోస్టుల గురించి కూడా ఇచ్చారండి. డేటా ఎంట్రీ ఆపరేటర్స్కి సంబంధించి సో ఇక్కడ data entry operator grade A అని చెప్పేసి, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి క్లర్క్కి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా మనకి ఇక్కడ డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి సో మరింత ఇన్ఫర్మేషన్ మీరు ఒకసారి ఇందులో గమనించాలి. సో ఇక్కడ ఏజ్ లిమిట్ అండి. మరి ఏజ్ లిమిట్ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్. మరి ఆ ఏజ్ లిమిట్ అనేటువంటిది మనకి ఇక్కడ ఎంత ఇచ్చారనేది ఒకసారి ఈ టేబుల్ని గమనించాలి. మరి ఈ టేబుల్లో కానీ మీరు చూసినట్లయితే ఒకసారి ఏజ్ లిమిట్ చూడండి. సో మనకి ఇక్కడ ఏం చేశారంటే eighteen to twenty seven years అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అనేది. సో అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ మీరు ఇంకోటి కూడా అబ్జర్వ్ చేయాలి, candidates born not before. So ఇక్కడ మనకి డేట్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. సో మనకి ఇక్కడ జనవరి రెండవ తారీఖుకి ముందు ఏదైతే ఉంటుందో సో అప్పుడు జన్మించి ఉండకూడదు అని. అలానే మళ్ళీ ఇక్కడ రెండు వేల ఎనిమిది మనకి జనవరి ఫస్ట్ తర్వాత జన్మించకూడదు అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మధ్యలో ఏజ్ని కలిగి ఉండాలి అని చెప్పేసి అంటున్నాడు. అలానే నెక్స్ట్ మరొకటి ఏంటి అంటే ఇందులో మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్కి ఫైవ్ ఇయర్స్, ఇక్కడ ఓబీసీకి త్రీ ఇయర్స్, ఇక్కడ physically next backward unreserved ten years, next ఓబీసీకి thirteen years, S C and S T so ఇక్కడ physical handicapped so backward fifteen years అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈఎస్ఎం ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వచ్చేసరికి త్రీ ఇయర్స్, అంటే యాజ్ యూజువల్గా మనకి రిజర్వేషన్ అనేటువంటిది వర్తిస్తుంది అని చెప్పేసి అన్నాడు. మరి నెక్స్ట్ మరింత ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయాలి. సో ఒకసారి ప్రాసెస్ ఆఫ్ సో ఇక్కడ నుండి process of certification and formation of certificates అనేవి చెప్పినాం కదండి, ఇది మనకి గ్యారంటీగా online లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఆఫ్లైన్లో వర్తించదు కాబట్టి అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఒకసారి మీరు ఇక్కడ క్వాలిఫికేషన్స్ అనేటువంటివి కూడా ఒకసారి అబ్జర్వ్ చేయాలండి. మరి ఇక్కడ నుండి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అని చెప్పేసి మనకి ఇలా ఇవ్వడం జరిగింది. మరి ఈ క్వాలిఫికేషన్స్ ఉండి data entry operator, so D E O grade A in Ministry of Consumer Affairs. Next one వచ్చేసరికి మనకి ఇక్కడ తర్వాత ఏమన్నాడు, Public Distribution Minister and Culture and Staff Selection Commission. So ఇక్కడ వచ్చేసరికి ఇది ఏమన్నాడు, మనకి ట్వెల్త్ స్టాండర్డ్ ఉండాలి అని చెప్పేసి అన్నాడు ఈ పోస్టుకు సంబంధించి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకా ఏమంటున్నాడు అండి, ఇందులో గ్యారంటీగా సైన్స్ సబ్జెక్టును కలిగి ఉండాలి, సో విత్ మ్యాథమెటిక్స్ అనేటువంటిది కూడా ఉండాలి అని చెప్పేసి అని అంటున్నాడు. అలానే నెక్స్ట్ వన్ నుండి ఇక్కడ L D C, next J S C and D E O, so D E O grade A అనేటువంటిది కానీ తీసుకుంటే సో ఇక్కడ కూడా మనకి ఏం చేశారంటే మనకి ఇక్కడ ట్వెల్త్ స్టాండర్డ్ ఉండాలి అని చెప్పేసి అని అన్నాడు. సో ఆ equivalent exam for a recognised board of university అని చెప్పేసి అన్నాడు. మరి ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటనేది మీరే గమనించాలి ఒకసారి. ఇందులో సైన్స్ సబ్జెక్ట్ ఉండాలి, అలానే నెక్స్ట్ మ్యాథమెటిక్స్ అనేది గ్యారంటీగా క్వాలిఫికేషన్ ఉండాలి అని చెప్పేసి అన్నాడు. సో దానికి సంబంధించి ఇక్కడైతే మాత్రం అది మెన్షన్ చేయలేదండి. ఇక్కడ ఆ క్వాలిఫికేషన్స్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో మనకి ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కూడా ఒకసారి మీరు గమనించండి. Okay, next one. So ఒక్కసారి స్కీమ్ ఆఫ్ the examination అనేది మీరు ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయాలండి. సో ఇందులో ఇంతకుముందు చెప్పాము మనము tier one and tier two అనేటువంటివి. సో ఇక్కడ మనకి టూ టైర్స్ ఉంటాయి అనేటువంటిది మీరు ఒకసారి ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. అలానే ఒకసారి మనకి టైర్ వన్కి సంబంధించినటువంటి సో ఒకసారి సిలబస్ను కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలండి. Scheme of the examination tier one అనేటువంటిది ఏదైతే ఉందో సో అది ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఏం చేశాడు అంటే సో టైర్ వన్కి సంబంధించి మొత్తం మనం ఇక్కడ one two three four parts ఇచ్చాడు. మన ఇందులో ఫస్ట్ పార్ట్ వచ్చేసరికి జనరల్ ఇంగ్లీష్ ఏదైతే ఉందో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది బేసిక్ నాలెడ్జ్ సరిపోతుంది అన్నాడు. సో ఇక్కడ number of questions maximum marks అని చెప్పేసి ఇచ్చారు. అంటే ఇప్పుడు చూడండి గ్యారంటీగా ఏమవుతుంది మనకి ఇక్కడ వచ్చేసరికి, సో మ్యాక్సిమం మార్క్స్ ఫిఫ్టీ అంటే twenty five questions fifty marks, అంటే each question carries two marks.
అలానే next general intelligence and reasoning అనేటువంటిది కూడా ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్. అలానే మార్క్స్ పరంగా తీసుకుంటేనేమో ఫిఫ్టీ మార్క్స్. అలానే క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ అనేటువంటిది కూడా twenty five questions fifty marks. అలానే జనరల్ అవేర్నెస్ అనేది కూడా twenty five questions next fifty marks. అంటే టోటల్గా మనకి ఇక్కడ ఎగ్జామ్ అనేటువంటిది so hundred mark hundred questions two hundred marks జరగడం జరుగుతుంది. సో టైం అనేటువంటిది తీసుకుంటే మనకి ఇక్కడ సిక్స్టీ మినిట్స్ అండి. సో వన్ అవర్ అనేది మనకి ఎగ్జామ్ ఉంటుంది అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. Next scheme of the examination tier two అనేటువంటిది ఒకసారి మీరు ఇక్కడ టేబుల్ను గమనించాలి. సో మీకు ఈ టైర్ టూకి సంబంధించి మనకి ఇక్కడ ఇచ్చినటువంటి సిలబస్ అనేది చూడాలి ఒకసారి. సో ఈ టైర్ టూకి సంబంధించి ఏం చేశాడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇందులో సెక్షన్స్ వైజ్గా మనకి ఇక్కడ డిసైడ్ చేయడం జరిగింది. ఫస్ట్ సెక్షన్ నెంబర్ వన్, ఇది two hours and fifteen minutes ఉంటుందండి. ఇందులో మ్యాథమెటిక్స్ అండ్ రీజనింగ్ అనేటువంటి సబ్జెక్ట్స్ తీసుకుంటే ఇందులో number of questions thirty thirty, but each question carries three marks. అంటే టోటల్గా ఇది మనకి వన్ ఎయిటీ మార్క్స్ ఉంటుంది. సో ఇది చూడండి మనకి వన్ అవర్ ఎగ్జామ్ అండి. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి సెక్షన్ నెంబర్ వన్ ఇది. మరి సెక్షన్ నెంబర్ టూ తీసుకున్నట్లయితే English language and comprehension, next general awareness. So ఇందులో వచ్చేసరికి చూడండి మనకి ఇంగ్లీష్ అనేది ఫార్టీ క్వశ్చన్స్, సో ఇవేమో ట్వంటీ క్వశ్చన్స్, టోటల్గా సిక్స్టీ క్వశ్చన్స్ కాబట్టి ఇంటూ త్రీ చేయండి, so one eighty marks. So ఈ ఎగ్జామ్ వచ్చేసరికి one hour and twenty minutes ఉంటుంది అని చెప్పేసి అన్నాడండి. మరి నెక్స్ట్ వచ్చేసరికి సెక్షన్ నెంబర్ త్రీ, ఇందులో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఈ ఫిఫ్టీన్ ఇంటూ త్రీ చేయండి, ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్. సో ఇక్కడ మనకి టోటల్గా marks forty five marks. So మనకి ఎగ్జామ్ అనేది మనకి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది అని చెప్పేసి అన్నారండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి లాస్ట్లో ఇక్కడ మీరు గమనించాలి, forty skill test for D E Os in department ministry mentioned at the part eight point one. అంటే ఇక్కడ మనకి డిఈఓస్కి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ ఏదైతే ఉంటుందో అది మనకి ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉండి ఫిఫ్టీన్ మినిట్స్ అనేటువంటిది మనకి ఇక్కడ స్కిల్ టెస్ట్ అనేటువంటిది జరుగుతుంది అని చెప్పేసి అన్నారండి. సో ఇది మనకి టోటల్గా ఉన్నటువంటి స్కీమ్ టూ. ఇక్కడ మనకి టైర్ టూ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సిలబస్. సో అందులో చూడండి మనకి సెక్షన్స్ వైజ్గా ఇచ్చాడు, section one, section two, section three, section four అని చెప్పేసి. సో క్లియర్ కట్గా ఇలా ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ తర్వాత ఇక్కడ మీరు చూడండి స్కిల్ టైపింగ్ టెస్ట్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో, సో ఇక్కడ మనకి పార్ట్ ఏ అయిపోయిన తర్వాత పార్ట్ బి గురించి ఇచ్చాడండి. సో ఇది మనకి డిఈఓస్ ఎగ్జామ్కి సంబంధించి మనకి ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలానే typing test for L D C, so ఇక్కడ మనకి ఎల్డీసీ ఎగ్జామ్కి సంబంధించి టెన్ మినిట్స్ మాత్రమే ఉంటుంది అని చెప్పేసి అన్నాడు స్కిల్ టెస్ట్ అనేది. మరి ఒకసారి మీరు ఇక్కడ చూడండి, tier two will include following the sections under అని చెప్పేసి అన్నాడు. సెక్షన్ వన్లో వచ్చేసరికి mathematic and abilities, reasoning and general intelligence. So ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేసామండి మొత్తం ఈ సిలబస్ అనేటువంటిది ఏదైతే ఉందో, సో అది మొత్తం కూడా మనం ఇక్కడ క్లియర్ కట్గా సో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఎలా ఉందనేది ఒకసారి మీరు గమనించండి. సో ఇక్కడ వచ్చేసరికి నెక్స్ట్ వన్ నుండి, so it will be mandatory for the candidates to qualify all the sections of tier two. Tier టూలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సెక్షన్ కూడా మీరు క్వాలిఫై కావాలని చెప్పేసి అన్నాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి సో ఒకసారి ఈ పాయింట్స్ ఒకసారి మీరు గమనించాలి. So tier two will be conducted in two sessions, session one and session two on the same day. ఒకే రోజు వచ్చేసరికి మనకి ఇక్కడ కండక్ట్ చేస్తారని చెప్పేసి కూడా ఇచ్చారండి. మరి నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఉండి మనకి సో దీని గురించి ఆల్రెడీ మనం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఇలా మనకి టైర్ టూకి సంబంధించినటువంటిది ఏదైతే ఉంటుందో సో అది కూడా మనకి ఇక్కడ సిలబస్ అనేది క్లారిటీగా సో ఇక్కడ చదువుకోవాల్సి ఉంటుంది. సో ఇదండి మనకి సిహెచ్ఎస్ఎల్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్యారంటీగా సో ఈ సిహెచ్ఎస్ఎల్ ఏదైతే ఉందో సో దాన్ని కూడా అప్లై చేయండి. సో సి మనకి ssc నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్లో ఇది ఒక బ్రహ్మాండమైన నోటిఫికేషన్. సో అలానే మన shyam institute తరపు నుంచి మనకి ఇరవై ఏడో తారీఖు నుంచి మనకి సో సిహెచ్ఎస్ఎల్కి సంబంధించి సో online టెస్ట్ సిరీస్ అనేటువంటిది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ టెస్ట్ సిరీస్ను మీరు ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఈ టెస్ట్ సిరీస్లో మనకి online లో టెస్ట్ సిరీస్ అయిపోయిన తర్వాత మనకి వీడియో ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ టెస్టులు ఎన్ని ఉంటాయి అంటే మొత్తం మనకి ఇక్కడ ఫిఫ్టీ టెస్టులు ఇస్తామండి. సో ఈ ఫిఫ్టీ టెస్టులు ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా మనకి online ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫిఫ్టీ టెస్టులు ఏవైతే ఉన్నాయో దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. గుర్తుపెట్టుకోండి, మనకి సో చాలా రీజనబుల్ కాస్టే ఇవ్వడం జరిగింది. సో మనం గతంలో ఆల్రెడీ సీజీఎల్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి టెస్టులు కూడా సూపర్ సిక్స్టీ అని చెప్పేసి మనము కండక్ట్ చేయడం జరిగింది. సో దాని యొక్క రెస్పాన్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చిందండి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మన దగ్గర ఇస్తున్నటువంటి టెస్ట్లో ఎలాంటి రాజీ పడం, క్వాలిటీలో కానీ ఇక్కడ వచ్చేసరికి మనము ఎక్కడా కూడా రాజీ పడేది జరగదు. కాబట్టి ప్రతిదీ కూడా మనము చెప్పిన తర్వాత టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టెస్ట్ నుంచి లాస్ట్ టెస్ట్ వరకు కూడా మనము అద్భుతమైనటువంటి కంటెంట్ ఇవ్వడం జరిగింది. అందువల్లనే మనకి ఇలాంటి రెస్పాన్స్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ టెస్ట్ సిరీస్ను ఉపయోగించుకొని గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.